Hello everyone, this is Madhu. Welcome to my YouTube channel. I am a senior accountant having more than 25 years experience. నేను బిగినర్స్కి సింపుల్గా అర్థమయ్యే విధంగా ఎక్సెల్లో లెసన్స్ ప్రిపేర్ చేశానండి. ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది లెసన్ 2 అండి. ఈ వీడియోలో నేను ఆల్రెడీ లెసన్ 1 అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను. ఓకే, నేను నా యూట్యూబ్ ఛానల్లో ఎక్సెల్కి సపరేట్గా ఎక్సెల్ ప్లేలిస్ట్ పెట్టానండి. మీరు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు ఎక్సెల్ సంబంధించిన లెసన్స్ కనిపిస్తాయి. మీరు అవి సీరియల్గా చూసి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే,
నేను ఫస్ట్ లెసన్లో క్రియేట్ చేసిన ఎక్సెల్ ఫైల్ ఓపెన్ చేస్తున్నానండి ఇప్పుడు. ఓకే, అది నేను దిస్ పీసీలో ఇక్కడ చూడండి left side this PC open చేస్తున్నాను. ఇందులో డాక్యుమెంట్లో నేను సేవ్ చేశాను ఆ ఫైల్. ఇక్కడ చూడండి మధు ఆఫీస్ ఫైల్ 2. ఇది దీన్ని నేను రీనేమ్ చేస్తున్నానండి. ఏమని పెడుతున్నాను, దీన్ని లెసన్ 1 అని పెడుతున్నాను. ఎలా రీనేమ్ చేయాలి? మౌస్ రైట్ బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ ఇందులో రీనేమ్ ఆప్షన్ ఉంటుంది కదా, సింపుల్గా ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఎక్సెల్ లెసన్ 1 అని పెడుతున్నాను ఫైల్ నేమ్. Okay, enter. లేదు అంటే just simple F2 button press చేయండి. F2 button press చేయండి కీబోర్డ్ మీద. మీరు ఇలా కూడా మీరు రీనేమ్ చేసుకోవచ్చు. సింపుల్ ఇది. Okay, Excel lesson 1 enter, open అవుతుంది. ఓకే, మళ్ళీ నేను క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎక్సెల్ ఫైల్ ఓపెన్ చేస్తున్నాను. డబల్ క్లిక్ చేయండి మౌస్తోని. ఓకే, ఇక ఫైల్ నేమ్ చూడండి పైన ఎక్సెల్ లెసన్ 1. Okay right. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఎక్సెల్ దీన్నే మన సేవ్ యాజ్ చేస్తాను. ఎక్సెల్ లెసన్ 2 అని పెడతాను. ఇప్పుడు చూడండి ఏ విధంగా చూడండి. ఇక్కడ క్లిక్ చేయండి ఫైల్లో, ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ యాజ్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సేవ్ యాజ్ మీరు ఎక్కడ చేస్తారు? సేమ్ డాక్యుమెంట్లోనే లెసన్ 1 ఉంది కదా, ఇక్కడ నేను జస్ట్ 2 అని పెడుతున్నాను. జస్ట్ ఇక్కడ లెసన్ 2 అని పెట్టి ఇక్కడ సేవ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను, సేవ్ అయిపోతుంది. ఇంకోటి లెసన్ 2 అనేది ఫైల్ క్రియేట్ అయిపోతుంది. ఓకే, సేవ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను మౌస్తోని. ఇది ఇక్కడ చూడండి ఫైల్ నేమ్ కనిపిస్తుంది లెసన్ 2. ఓకే, ఇప్పుడు నేను ఇందులో మీకు మిగతా ఆప్షన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇప్పుడు ఈ టోటల్ షీట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను.
మనకు ఇక్కడ నేను బ్యాక్గ్రౌండ్ కలర్ ఇచ్చాను కదా, ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ తీసేస్తాను. ఈ ఫాంట్ కలర్ రెడ్ ఇచ్చాను కదా, ఇది కూడా తీసేస్తాను, నార్మల్ పెట్టేస్తాను. ఓకే, మీరు టోటల్ అలా చేయాలంటే షీట్ మొత్తం సెలెక్ట్ చేసుకోవాలి. ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఇక్కడ మీరు కార్నర్లో క్లిక్ చేయాలి. మౌస్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కలర్ ఉంది కదండి, బ్యాక్గ్రౌండ్ కలర్, ఇది బ్యాక్గ్రౌండ్ కలర్, ఇది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నో ఫిల్ అనండి. నో ఫిల్ అంటే మీకు వెళ్ళిపోతుంది. అలాగే మనకి ఫాంట్ కలర్ వద్దు అనుకుంటే మీరు ఇది ఫాంట్ కలర్ అండి, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మీరు జస్ట్ ఆటోమేటిక్ అని పెట్టండి. ఆటోమేటిక్ అంటే మీకు కలర్ వెళ్ళిపోతుంది. ఓకే, ఇప్పుడు మీకు ఇక్కడ మీకు ఫాంట్ సైజు చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ 24 అని ఇచ్చాము, అవునా? మనం దీన్ని తగ్గించుకుందాం. కామన్గా జస్ట్ మీరు 12% మా నార్మల్గా అయితే 12% ఫాంట్ సైజ్ పెట్టుకుంటారండి. ఓకే, మీరు లేదు అంటే మీ ఇష్టం, అది మన ఇష్టం అండి, మన చాయిస్. 14% అని పెట్టుకోండి, అది మన చాయిస్. ఓకే, నార్మల్ అయితే మనకు 12 to 14 అట్లా పెట్టుకుంటారు ఫాంట్ సైజు. ఓకే, ఇక్కడ మనకు కాలము మన విడ్త్ తగ్గించుకోండి, ఇలా డ్రాగ్ చేయండి, మనం డ్రాగ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను అడిషనల్గా ఇంకొక కాలంలో నేను ఇక్కడ అమౌంట్ కాడ డిస్కౌంట్ అని పెడుతున్నాను. డిస్కౌంట్ మీరు జస్ట్ ఇక్కడ ఈఎఫ్ మధ్యలో పైన క్లిక్ చేయండి, డబుల్ క్లిక్ చేయండి, మీకు ఆటోమేటిక్గా ఈ విడ్త్ అనేది సెట్ చేసుకుంటుంది. ఓకే, ఇక్కడ మనకు సేమ్ మనకు ఇక్కడ కూడా మనకు బార్డర్స్ రావాలి. బార్డర్స్ రావాలంటే మనం ఏం చేయాలి, ఇది మొత్తం టోటల్ మౌస్ తోని సెలెక్ట్ చేసుకోవాలి. మౌస్ లెఫ్ట్ బటన్ క్లిక్ చేసి కిందికి డ్రాగ్ చేస్తే మొత్తం సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు మనం బార్డర్లు ఇచ్చుకోవాలి. బార్డర్లు ఇచ్చుకోవాలంటే అంటే డి కాలంలో ఉన్న మాదిరిగా లైన్స్ ఇచ్చుకోవాలనుకుంటే ఇక్కడ మీరు బార్డర్స్ అంటే ఇదండి, ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఆల్ బార్డర్స్ అని మీద క్లిక్ చేయండి, ఆల్ బార్డర్స్. ఓకే, వచ్చేసినాయా? రైట్. ఇప్పుడు మనకి ఇక్కడ amount, discount, balance amount, balance amount ఇక్కడ కూడా మీరు డబల్ క్లిక్ చేయండి, మీకు ఆటోమేటిక్గా విడ్త్ సెట్ చేసుకుంటుంది. ఓకే, ఇక్కడ కూడా మీరు మళ్ళీ దీన్ని సెలెక్ట్ చేసుకోండి. బార్డర్స్, ఆల్ బార్డర్స్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ మీరు ఇక్కడ మళ్ళీ క్లిక్ చేయాల్సిన అవసరం లేదు, మీకు ఆల్ బార్డర్ ఆప్షన్ ఇక్కడ ప్రీవియస్ గా మనం ఏదైతే ఆప్షన్ తీసుకున్నామో అది ఇక్కడ వచ్చేస్తుందండి. కాబట్టి మనకు ఆల్ బార్డర్స్ ఇక్కడ కనిపిస్తుంది. మీరు దీన్ని జస్ట్ క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ మనకి ఏం చేయాలంటే డిస్కౌంట్. ఇప్పుడు వీళ్ళు కస్టమర్స్ అనుకోండి, కస్టమర్స్ మనకు డ్యూ ఉన్నారు. ఎంత టోటల్ 19,50,000 డ్యూ ఉన్నారు. వాళ్ళకు మనం డిస్కౌంట్ ఇచ్చాము. జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. వాళ్ళకొకరికి మధు అతనికి 10,000 డిస్కౌంట్, అతని డ్యూ మొత్తం డ్యూ ఎంత 1 lakh. ఇక్కడ సురేష్ 2 lakhs due, ఇతనికి 5,000 డిస్కౌంట్. రాకేష్కి ఒక 25,000 డిస్కౌంట్, రాముకి ఒక 50,000 డిస్కౌంట్, రాజుకి 25,000 డిస్కౌంట్, రఘు 3,000 డిస్కౌంట్. ఇది డిస్కౌంట్. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము ఈ 19,50,000 అనేది ఏంటంటే టోటల్, అవునా? దేని టోటల్? ఇక్కడ నుంచి ఇదంతా టోటల్. మనకు టోటల్ ఎక్కడి నుంచి ఎక్కడికైనా తెలవాలంటే ఇక్కడ చూడండి, దీని ఫార్ములా ఇక్కడ కనిపిస్తుంది. D2 అంటే ఇది D2 అంటే సెకండ్ రో, ఈ రో నుంచి మళ్ళీ ఇక్కడ క్లిక్ చేస్తున్నాను D7 వరకు ఇది టోటల్ అండి. మీరు F2 కొడితే మీకు ఇక్కడ తెలుస్తుంది మనకు టోటల్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది అనేది. F2 button press చేశాను, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు తెలిసిపోతుంది సమ్ ఎక్కడ అండి, D2 నుంచి D7 వరకు సమ్ ఇది. ఓకే, ఎస్కేప్ అనండి, మీకు వెళ్ళిపోతుంది. చూసుకోవాలనుకుంటే మీరు ఈ విధంగా ఇక్కడ ప్రెస్ చేసి, అంటే మౌస్ తోని క్లిక్ చేసి ఇక్కడ F2 కొట్టండి. F2 కొడితే మనకు తెలుస్తుంది సమ్ రేంజ్ మనకు ఇక్కడ వరకు ఉంది. దీన్ని రేంజ్ అంటాం, రేంజ్. ఓకే, రేంజ్ అంటే మనకు పరిధి. Okay, right, escape. మనకు సేమ్ ఇదే టోటల్ ఇక్కడ రావాలి అంటే ఏం చేయాలి, మీరు సింపుల్గా దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఉంది కంటే కార్నర్లో కింది వైపు దీన్ని సెలెక్ట్ చేసుకొని లెఫ్ట్కి డ్రాగ్, రైట్కి డ్రాగ్ చేయండి. జస్ట్ సింపుల్గా డ్రాగ్ చేయండి. మౌస్ లెఫ్ట్ బటన్ ప్రెస్ చేసి మనకు సైడ్ జరిపితే డ్రాగ్ అయిపోతుంది సింపుల్గా. మీకు ఇక్కడ విడ్త్ మనకు సరిపోవట్లేదు, విడ్త్ ఇట్లా పెంచుకోవాలంటే డబుల్ క్లిక్ చేయండి, మధ్యలో ఆటోమేటిక్గా విడ్త్ సెట్ చేసుకుంటుంది. ఓకే, ఇది టోటల్ డిస్కౌంట్ టోటల్ ఇది. ఓకే, మనకి ఇక్కడ 1 lakh minus 10,000 ఎంత అండి, 90,000. అది ఇక్కడ రావాలి మనకు. ఎలా? ఇక్కడ is equal అని టైప్ చేయండి. మీరు మౌస్తో ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ D2 అని వచ్చింది, అవునా? ఇక్కడ మైనస్ అని కొట్టండి. మైనస్, ఏది మైనస్ కావాలి మనకు? E2, ఇది D2, ఇది E2, 2 అంటే సెకండ్ రో, ఇది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకు is equal to D2 minus E2, just enter కొట్టండి. ఇక్కడ ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది 1 lakh minus 10,000 వచ్చేసిందా మీకు సేమ్. అండ్ ఇక్కడ మొత్తం ఇవన్నీ కింద రోస్ కూడా ఇదే విధంగా మనకు రావాలి అనుకుంటే మీరు జస్ట్ సెలెక్ట్ చేసుకోండి మౌస్తోని. ఇక్కడ కింద కార్నర్లో మౌస్తో సెలెక్ట్ చేసుకొని ప్లస్ సింబల్ వచ్చిన తర్వాత మౌస్ లెఫ్ట్ బటన్ క్లిక్ చేసి ప్రెస్ చేసి కిందికి డ్రాగ్ చేయండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అవునా? రైట్. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ టోటల్స్ ఇవన్నీ టోటల్ రావాలంటే కింద ఇక్కడ టోటల్ రావాలంటే ఏం చేయాలి? జస్ట్ ఇక్కడ సింపుల్ షార్ట్ కట్ అండి, కంట్రోల్ are అని కొట్టండి. అంటే ఇక్కడ ఉన్నది మీకు ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ ఏదైతే ఫార్ములా ఉందో ఈ ఫార్ములా ఇక్కడ చూడండి, ఈ ఫార్ములా మనకు ఇటు వచ్చేస్తుంది. నేను మళ్ళీ అండు కొడుతున్నాను. ఇక్కడ కంట్రోల్ are అని ప్రెస్ చేయండి, మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకే, మామూలుగా మనకు అకౌంట్స్ వాళ్ళకి కానీ ఈ ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి ఎక్కువ రిపోర్ట్స్ ఈ విధంగానే మనకు ప్రిపేర్ చేయడం ఉంటుందండి. దాదాపు ఎక్సెల్లో ఇలాంటి వర్క్సే ఉంటాయి. ఓకే, మీకు ఇందులో మీకు చాలా ఉన్నాయండి ఇక్కడ ఆప్షన్స్. ఇప్పుడు మనకు నేను బిగినర్స్ కోసము నేను ఈ లెసన్ ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి బిగినర్స్కి మనకు ఏం అవసరమో అదే చెప్తానండి. ఓకే, మనకు అవసరం లేని కూడా ఇప్పుడు మీకు చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఇంపార్టెంట్ ఫస్ట్ చెప్తాను. నేను అడ్వాన్స్డ్ ఫీచర్స్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. మీకు ఎక్సెల్ ప్లేలిస్ట్లో చూడండి, మీకు సపరేట్గా ఒక్కొక్క ఫీచర్ గురించి సపరేట్గా వీడియో ఉంది. ఎగ్జాంపుల్ పైవట్ టేబుల్, VLOOKUP అలాంటి ఫీచర్స్ ఉన్నాయి చూడండి, సపరేట్గా వీడియోస్ ఉన్నాయి. ఇది నేను బిగినర్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను ఈ వీడియో. Okay right. ఇప్పుడు సింపుల్గా మనకు ఇంకా రిక్వైర్మెంట్స్ ఏముంటాయంటే ఎక్సెల్ ఫైల్లో జస్ట్ రోస్ ఉన్నాయి కదండి, రో హైట్ పెంచుకోవడము తగ్గించుకోవడం మనకు అవసరం పడుతూ ఉంటుంది. ఓకే, ఇక్కడ జస్ట్ మీరు ఏం చేయాలంటే మీరు బార్డర్ మీద ఈ కార్నర్లో క్లిక్ చేయండి. ఇక్కడ రో హైట్ పెంచుకోవాలి మీరు, అవునా? మౌస్ రైట్ బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ రో హైట్ ఉంది కదండి, రో హైట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మామూలుగా బై డిఫాల్ట్గా ఎంత ఉందండి? బై డిఫాల్ట్గా 18.75 ఉంది. ఇప్పుడు మీరు 25 అని పెట్టుకోండి. ఇక్కడ ఆటోమేటిక్గా మనకు రో హైట్ పెరుగుతుంది. ఓకే, ఇప్పుడు రో హైట్ పెరిగినప్పుడు ఏం చేయాలి మీరు? ఇప్పుడు ప్రతి రోలో మనకు ఈ లెటర్స్ ఎక్కడ ఉన్నాయండి? కింది వైపు ఉన్నాయి. మీకు సెంటర్లో కావాలి. సపోజ్ మీకు ఇక్కడ ఇంకా రో హైట్ పెంచాలనుకుంటున్నాను. ఏం చేయాలి? రో హైట్ పెంచుతున్నాను. ఇక్కడ 30 చేశాను, ఎంటర్. ఇక్కడ మీకు ఈ రోలో మీకు ఈ నేమ్స్ ఇవన్నీ అమౌంట్స్ అన్ని సెంటర్లో రావాలి అనుకోండి. ఎలా? మీరు జస్ట్ ఇక్కడ మళ్ళీ కార్నర్లో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు ఇది చూడండి, ఇది ఆప్షన్ మిడిల్ అలైన్మెంట్, ఇది క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా మిడిల్ వచ్చేస్తుంది. లేదు పైకి రావాలి మీకు ఈ రోలో అంటే ఇది పైకి అండి, టాప్. మరి డౌన్ కావాలంటే ఇది డౌన్.
ఓకే, మామూలుగా అందరికి మనం సెంటర్ అవసరం ఉంటుంది, సెంటర్ పెట్టుకుంటాము. ఓకే, ఇంకొకటి మీకు లెఫ్ట్ కావాలనుకోండి, లెఫ్ట్ అంటే కాలంలో మనకు ఇది లెఫ్ట్, ఇది సెంటర్, ఇది చూడండి సెంటర్ పైన, ఇది లెఫ్ట్ కావాలనుకుంటే లెఫ్ట్. మామూలుగా మనము జస్ట్ ఇది ఇప్పుడు అమౌంట్స్కి లెఫ్ట్ సైడే ఉండాలండి. అమౌంట్కి మనం సెలెక్ట్ చేసుకున్న ఇటు రైట్కి రాదు, ఎందుకంటే ఇది మనకు అమౌంట్ కాబట్టి. ఓకే, ఇదేంటి, ఇది టెక్స్ట్, ఈ నేమ్స్ అనేటి టెక్స్ట్, అవునా? ఇక్కడ చూడండి, మీరు మధు అని మీద క్లిక్ చేస్తే ఇక్కడ పైన ఇక్కడ చూడండి, గమనించండి, జనరల్ అని వస్తుంది. అదే ఇక్కడ అమౌంట్ మీద నేను క్లిక్ చేస్తున్నాను, ఇక్కడ చూడండి అకౌంటింగ్ అని వస్తుంది. అమౌంట్ ఉన్న చోట మీకు అకౌంటింగ్ అని వస్తుంది, నేమ్ ఉన్న చోట మీకు జనరల్ అని వస్తుంది. ఇక్కడ అమౌంట్, ఇక్కడ చూడండి జనరల్ అంటే మనకు అమౌంట్ అంటే ఇక్కడ కామా ఉండి డెసిమల్ ప్లేసెస్ వస్తే ఇది అకౌంటింగ్ అని వస్తుంది. అదే ఇక్కడ ఉంది చూడండి, ఇది జనరల్ వస్తుంది. అదే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మీకు ఇదే విధంగా ఇక్కడ కామా రావాలి, ఇక్కడ దీని మీద 90,000 ఉంది చూడండి, ఈ 90,000 ఉన్నట్టు కామా ప్లస్ డెసిమల్ ప్లేసెస్ కావాలనుకుంటే వీటికి ఇక్కడ కామా ప్రెస్ చేయండి. కామా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ ఏమవుతుంది, ఇక్కడ జనరల్ నుంచి ఆటోమేటిక్గా అకౌంటింగ్ కన్నా వచ్చేస్తుంది. చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను, చూసారా అకౌంటింగ్ అని మారిపోయింది ఇక్కడ. ఓకే, ఈ విధంగా ఇది అమౌంట్కు సంబంధించింది అయితే అకౌంటింగ్ అని వస్తుంది. ఓకే, ఇక్కడ నేమ్ మామూలుగా నేమ్ విడ్త్ పెంచాను. నేమ్ అనేది మామూలుగా లెఫ్ట్ పెట్టుకుంటారు, పెట్టుకుంటే బెటర్. ఓకే, నేమ్ అనేది పైన హెడ్డింగ్ అనేది అన్ని మనకు సెంటర్లో రావాలండి. మీరు రో సెలెక్ట్ చేసుకొని సెంటర్ అని పెట్టుకోండి. ఓకే, మనకు ఏ కాలం మొత్తం సీరియల్ నెంబర్ అనేది సెంటర్ కావాలనుకోండి, ఏ కాలం సెలెక్ట్ చేసుకోండి, ఇది సెంటర్ చేసుకోండి, ఇక్కడ సెంటర్. ఓకే, ఈ విధంగా సెంటర్ చేసుకోండి. ఈ టోటల్ సెంటర్ రావాలి, రైట్. ఈ విధంగా మనం చేసుకోవచ్చు అండి. ఇప్పుడు పైన మనకు హెడ్డింగ్ రావాలనుకోండి, మనకు రో ఇన్సర్ట్ చేయాలి. రో ఇన్సర్ట్ చేయాలంటే మనం జస్ట్ ఇక్కడ రైట్ బటన్ క్లిక్ చేయండి, ఇక్కడ ఇన్సర్ట్ మీద క్లిక్ చేయండి. మనకి ఏం కావాలి, ఎంటైర్ రో కావాలి. ఎంటైర్ రో మీద సెలెక్ట్ చేసుకొని ఓకే అనండి, మనకు రో వచ్చేస్తుంది. ఇక్కడ మీరు రో అనేది పెట్టుకోవచ్చు. అడ్రస్ కూడా మనకు మామూలుగా లెఫ్ట్ పెట్టుకోవచ్చు, సెంటర్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. లెఫ్ట్ రైట్ పెట్టుకోవచ్చు. Okay, left or center, okay center పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, జస్ట్ ఇప్పుడు సపోజ్ మనకు అమౌంట్స్ అన్ని ఇప్పుడు సపోజ్ విడ్త్ మనకు ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయి అనుకోండి, మనకు ఇవన్నీ ఒకటి చిన్నగా ఉంది. ఓకే, ఇప్పుడు చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉన్నాయి, ఇవన్నీ ఒకటేసారి మనము ఈ కాలమ్స్ అన్ని విడ్త్ ఆటోమేటిక్గా సెట్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే మనము ఈ రో కాలమ్స్ సెలెక్ట్ చేసుకోవాలి మొత్తం.
ఎలా సెలెక్ట్ చేస్తున్నాను? మౌస్ ప్రెస్ ఇక్కడ ఏ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మౌస్తోని మౌస్ లెఫ్ట్ బటన్ ప్రెస్ చేసి ఇటు డ్రాగ్ చేయండి. ప్రెస్ చేసి మనకు రైట్ సైడ్ డ్రాగ్ చేయండి. డ్రాగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్కడైనా కానీ బి మధ్యలో సి మధ్యలో జస్ట్ లేదంటే సి మధ్యలో డి మధ్యలో ఇక్కడ డబల్ క్లిక్ చేయండి. మౌస్తోని డబల్ క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మీకు పేజ్ విడ్త్ అనేది సెట్ చేసుకుంటుంది. ఓకే, ఈ విధంగా మామూలుగా జస్ట్ నేమ్ మనకి ఈ విధంగా బాగా మంచిగా లుకింగ్ బాగాలేదు, కొంచెం ఈ విడ్త్ పెంచుతాం బి అనేది. ఓకే రైట్. ఇప్పుడు మనకు ఇంత విడ్త్ మనకు వద్దు అనుకోండి, మీరు విడ్త్ తగ్గించుకోవచ్చు. ఇక్కడ తగ్గించుకొని ఎలా సెట్ చేసుకోవాలంటే మీకు తగ్గిస్తున్నాను. ఇది మనకు సెట్ కావాలి. సెట్ కావాలంటే ఇందులోనే సెట్ కావాలి. మనకు అమౌంట్ ఈ టోటల్ టెక్స్ట్ ఇందులో పట్టట్లేదు. మనకు సెట్ చేయాలంటే ఇక్కడ ఇది ఉంది చూడండి ఆప్షన్ వ్రాప్ టెక్స్ట్. ఈ వ్రాప్ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా మీకు ఇక్కడ సెట్ అయిపోతుంది. ఓకే, మీరు జస్ట్ హైట్ పెంచుకోవాలి. ఈ జస్ట్ ఒక్క పై రో మట్టుకి హైట్ పెంచుకోవాలంటే మీరు మాన్యువల్ కూడా పెంచుకోవచ్చు. మీరు ఇక్కడ 2 కాడ మౌస్ ప్రెస్ చేసి కొంచెం కిందికి డ్రాగ్ చేయండి, మీకు మనం పెంచుకోవచ్చు. ఓన్లీ ఒక్క రో అలా హైట్ పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, తగ్గించుకోవచ్చు, మనం పెంచుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ పైన హెడ్డింగ్ రాస్తున్నాను. ఇది సపోజ్ కస్టమర్స్ డ్యూ లిస్ట్ అనుకోండి. Customers dues list as on ఇలా డేట్ ఎంత అండి, 21/12/2025. ఎంటర్. మీరు పైకి వెళ్ళండి. ఇక్కడ మీరు మనకి సెంటర్లో రావాలండి. సెంటర్లో రావాలనుకుంటే మీరు జస్ట్ ఇక్కడ నుంచి టోటల్ సెలెక్ట్ చేసుకోండి. మౌస్తోని టోటల్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని దీన్ని ఇక్కడ చూడండి, దీని మీద క్లిక్ చేయండి. ఇదేంటి, మెర్జ్. మెర్జ్ మీద మెర్జ్ అండ్ సెంటర్. ఇక్కడ చూసారా, మెర్జ్ అండ్ సెంటర్. దీని మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మీకు ఇది మొత్తం మెర్జ్ అయిపోతుంది. ఈ కాలమ్స్ అన్ని మెర్జ్ అయిపోతుంది, ఒకటే సెల్ కింద కన్వర్ట్ అయిపోతుంది. ఇదంతా ఒకటే సెల్ ఇప్పుడు మెర్జ్ చేసాము. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బోల్డ్ ఇచ్చుకోవచ్చు. బోల్డ్ తెలుసు కదా, మీకు బోల్డ్ ఇచ్చుకోవచ్చు. మీరు అండర్లైన్ చేసుకోవచ్చు. ఇది అండర్లైన్ అండి, అండర్లైన్ చూసారా, అండర్లైన్. ఓకే, మీరు ఇది టెక్స్ట్ను మనము ఇట్లా క్రాస్ చేసుకోవచ్చు. టెక్స్ట్ను ఫాంట్ని మనము జస్ట్ క్రాస్ చేసుకోవచ్చు. దీన్ని ఇటాలిక్ అంటారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేమ్ ఇటాలిక్ జస్ట్ క్రాస్లో పెట్టుకోవచ్చు. అది మన చాయిస్ అన్నమాట. Okay right.
మీకు ఇక్కడ టోటల్ చేయడం చెప్పాను. మీకు ఇందులో ఇక్కడ ఒక సెల్ నుంచి ఒకటి మైనస్ చేయడం చెప్పాను. ఇంకా చాలా ఉన్నాయండి ఇంకా ఆప్షన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది. మీకు నెక్స్ట్ వీడియోలో లెసన్ 3లో ఇంకా మరి కొన్ని ఆప్షన్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేయండి. ఓకే, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching my video. Have a nice day. Bye.